హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాననే తెలుస్తుంది కదా. ఎందుకంటే ఈరోజైతే ఉడుపుల కోసం, అంటే పొలం పని అవుతుంది కదా, వాళ్ళ కోసం అయితే భోజనం పట్టుకెళ్ళాలి అనేసి వాళ్ళ కోసం టమాటా పచ్చడి అయితే తయారు చేశాను. ఇలా అన్నంలో, వేడన్నం అనే కాదు చల్లన్నంలో కూడా ఇలాగ టమాటా పచ్చడి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే అబ్బబ్బా, ఈ జీవితానికి ఇలాంటి తిండి ఉంటే చాలా అబ్బా అనిపిస్తుంది. అంత టేస్టీగా అంత బాగుంది. మరెందుకు ఆలస్యం, ఎలా చేయాలో తెలిసేసుకుందామా మరి. నేనైతే కొంచెం పచ్చడే ప్రిపేర్ చేస్తున్నా, సరిపోతుందిలే మళ్ళీ కావాలంటే చేసుకోవచ్చు అని. కానీ ఇది అయితే ఒక నెల రోజులైనా నిల్వ అయితే ఉంటుంది, అస్సలు పాడవకుండా. ఇలా కొన్ని టమాటాలు అయితే తీసుకొని బాగా వాష్ చేసి చక్కగా తుడిచేసుకోవాలి తడి లేకుండా. అలాగే ఈ మూడికలు అనేవి ఉంటాయి కదా, ఆ మూడికలు కూడా చక్కగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇంకా మనకి నచ్చినట్టు చిన్న పీసెస్గా అయినా, లేదంటే ఇలా ఈ విధంగా చూపిస్తున్నట్టు ఇలా స్లైసెస్లా అయినా కట్ చేసుకోండి. ఇంకా ఇది మీ ఆప్షనల్ కొత్తిమీర అనేది, కానీ నేను మాత్రం కంపల్సరీ యాడ్ చేస్తాను. ఎందుకంటే ఈ కొత్తిమీర అనేది కొంచెంగా టమాటా పచ్చళ్ళలో యాడ్ చేసాము అంటే తినేటప్పుడు తెలుస్తుంది, ఆ టేస్ట్ అంత బాగుంటుంది. ఇంకేముంది, ఒక బర్తనైతే తీసుకొని అందులో కొంచెం మాత్రమే ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే తాలింపు వేసుకుంటాం కదా, అప్పుడు కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఆయిల్, అలాగే ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిని అయితే నేనేం తొక్క తీయలేదు, అలాగే కచ్చపచ్చగా కొట్టేసి పడేసాను అందులోనే. అలాగే అల్లాన్ని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కూడా కొంచెంగా రెడ్గా వచ్చేటప్పటికి వేయించుకోవాలి. తర్వాతనే ఎండుమిర్చి వేసుకోవాలి. ఎందుకంటే ఎండుమిర్చి ముందు వేసామంటే అవి కాస్త మాడిపోయి పొగరొచ్చి చాలా కొంచెం టేస్ట్ మారిపోతుంది. ఇలా ఎండుమిర్చి కొంచెంగానే ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా అన్నీ కలిసి మొత్తంగా ఫ్రై అవుతున్నప్పుడే మనం టమాటీలను కూడా ఇందులో వేసేసుకోవాలి. నేనైతే కొంచెం టమాటీలనే తీసుకుంటున్నాను కదా, మీరు ఇదే ప్రాసెస్లో కాస్త ఎక్కువ టమాటీలు అలాగే తగినంత మిరపకాయలు వేసుకోవాలి. ఈ ఈ మిరపకాయల ప్లేస్లో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, లేదంటే కలర్ అయితే రెడ్ మిరపకాయలతో బాగుంటుంది కదా అనేసి నేను ఓన్లీ ఎండుమిర్చినే వాడుతున్నాను అనమాట. ఈ విధంగా టమాటీలను కూడా వేసుకొని మొత్తంగా నీట్గా కలుపుకొని మూత అయితే పెట్టేసుకొని, మూత కాదు మూత కాదు ఉప్పు పసుపు వేసుకున్నాక ఇంకోసారి కలిపి మూత పెట్టుకోవాలి. నేనైతే ఉప్పుని సాల్ట్ అనేది యూజ్ చేయలేదు, ఉప్పు కళ్ళు ఉన్నాయి వాటిని అయితే యూజ్ చేసుకున్నాను. అంటే ఫ్రైల్లో అయితే సాల్ట్ని లేదంటే ఉప్పు కళ్ళని వేసుకుంటాను అనమాట. మూత పెట్టి కాస్త మగ్గాక మూత తీసేసరికి చూస్తున్నారు కదా, ఇలా మగ్గిపోయాకైతే ఓ నిమ్మకాయ సైజ్ అంతా టమా చింతపండును వేసుకోవాలి. చింతపండుని యాడ్ చేసుకుంటే పులుపు ఆ టేస్ట్ బాగుంటుంది కదా, అందుకనేసి. తర్వాత అయితే అదంతా కూడా చింతపండు కూడా బాగా అందులో కలిసి మగ్గాకైతే ఈ కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అందులో. ఇది మీ ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చకపోతే తీసేయచ్చు.
ఇలా కొత్తిమీర వేసాక కూడా మొత్తం మంచిగా కలుపుకొని మరొక ఐదు నిమిషాలు అలాగే స్టవ్ పైనే ఉంచాలి, లో ఫ్లేమ్లోనే. చూస్తున్నారు కదా, మొత్తం కూడా చక్కగా ఇలా బాయిల్ అయితే అయిపోయింది. అయినాకైతే స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. చల్లారనిచ్చాక ఇంకా మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఎక్కువైతే పైకి తులుతుంది కదా, దానివల్ల కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసుకుంటే మిగిలింది కూడా యాడ్ చేసుకుంటే తుల్లకుండా ఉంటుందన్నమాట. ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. అయిపోయింది టమాటా పచ్చడి అనుకోకండి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకోవడం కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. అందులో మళ్ళీ కొంచెం ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే ఇప్పుడు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు కొంచెం వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఈ టమాటా ప్యూరీని మొత్తాన్ని కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు వాటర్ అంతా కూడా పోయి ఆయిల్ అన్నమాట పైకి తేలే వరకు కూడా బాగా కలుపుతూ ఉండాలి. అందుకే కొంచెం మందపాటి కళాయిని అయితే తీసుకోవాలి, అడుగంటకుండా. చూస్తున్నారు కదా, పచ్చడి నుండి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవుతూ ఉండాలి. ఇది ఇలా సపరేట్ అయ్యేటప్పుడు అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మీకు వీడియోలో కనిపిస్తున్నట్టు చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే కొంచెం సపరేట్ అయిపోయింది కదా. ఆయిల్ కూడా కరెక్ట్గా ఉంది, ఎక్కువ అయిపోలే తక్కువ అయిపోలే. ఈ విధంగా వస్తుంది కదా మన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు తగినంత ఉప్పు అవి సరిపోకపోతే మీరు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు వేసేసుకోవచ్చు. నా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది చెప్పండి. ఇంకేముంది, వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని తింటే ఆ టేస్టే వేరబ్బా. మా వాళ్ళకైతే అందరికీ టమాటా పచ్చడి బాగా నచ్చిందంట. మీరు మీకు నచ్చుతుందా లేదో మీరు కూడా ఒకసారి ట్రై చేయకూడదు. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దబ్బా. అన్నట్టు మిగిలిన పచ్చడిని ఏదైనా ఒక జార్లో పెట్టుకోండి, లేదంటే ఒక బాక్స్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లోనే పెట్టవలసిన అవసరం అయితే లేదు, చక్కగా బయటే పెట్టేసుకోవచ్చు.
మరి మీకు నోరు ఊరట్లేదా, చేయాలనిపించట్లేదా? నచ్చితే చేసేసి ఒక లైక్ చేసి subscribe my channel. Thanks for watching.